ముందుగా అందరికీ ఒక విన్నపం. ఈ ఉగాదికి నేను ఏమీ పెట్టలేకపోవచ్చు, ఏమనుకోకండి. మొన్న ఆంధ్ర వెళ్ళొచ్చాను, టైఫాయిడ్ వచ్చింది, డిప్స్ ఎక్కిస్తున్నారు. Viral infection, typhoid viral infection వచ్చింది. చాలా కష్టపడ్డాను, కానీ ఇంకా 4-5 రోజులు పడుతుంది అంటున్నారు. చూద్దాం, తగ్గుతుంది. నాన్నమ్మకి ఏమి ఉండదు, భగవంతుడు ఉన్నాడు, మీరందరూ ఉన్నారు. మీ అందరి ప్రేయర్లు భగవంతుడు కూడా నన్ను కాపాడుతాడు. ఎప్పటికప్పుడే కాపాడుతూనే ఉన్నాడు, ఇంకా కాపాడుతూనే ఉంటాడనే నమ్మకం కృష్ణ పరమాత్మ. ఖాళీగా ఇంట్లో కూర్చుంటే ఏదో ఒకటి చేసే చెయ్యి కదా, ఖాళీగా ఉండలేక ఓ పాటన్నా పాడుకుందామని పాడుకుంటున్నాను. నచ్చితే కనుక వాయిస్ ఎలా ఉన్నా సరే నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. మీ అందరి సపోర్టింగే నానమ్మకి కొండంత శక్తి అన్నమాట. ఈరోజు కృష్ణ పరమాత్మను కొలుసుకుంటున్నాను, మీరు కూడా కొలుసుకోండి. నలుగురు కూర్చుని ఎక్కడ భజన చేస్తే భగవంతుడు అక్కడికే వస్తాడండి, నడుచుకుంటూ వస్తాడు. భగవంతుడు ఎప్పుడు భగవంతుడి రూపంలో రాడు, మనిషి రూపంలో వచ్చి ఒక సహాయం చేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోతాడు. నా అనుభవమే మీకు చెప్తున్నాను. ఇలా మీకు కూడా ఎప్పుడైనా జరిగి ఉంటే కనుక, ఓహో భగవంతుడు ఆ రూపంలో వచ్చాడా, మనకు ఆ ఆపద ఆ రోజు తప్పింది కదా అని మీరు కూడా అనుకుంటారు. ప్రతి ఒక్కరికి అనుభవాలు ఉంటాయి. నాకు మీ మూలంగా ఇలాగా సోషల్ మీడియాలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక అవకాశం దొరికింది ఈ ప్లాట్ఫారంలో. Thank you. అందరూ కూడి భజనలు చేసితే ఎందుకు రాడా మాధవుడు, తాళము శబ్దము చెవిలో పడిన తప్పక వచ్చును మాధవుడు, తప్పక వచ్చును మాధవుడు. కలియుగమందున సులభముగాను ముక్తికి మార్గం నమ్మండి, స్థిరముగా మనసు హరిపై నిలిపి త్వయమంత్రం చేతలచండి. అందరూ కూడి భజనలు చేసితే ఎందుకు రాడా మాధవుడు, తాళము శబ్దము చెవిలో పడిన తప్పక వచ్చును మాధవుడు, తప్పక వచ్చును మాధవుడు. అహల్యాదేవి రామాయణగా రాతిని నాతిని చేసెగదా, ఆమె వలే భక్తి మనకు కలిగిన మనలను బ్రోచును మాధవుడు. ద్రౌపది దేవి కృష్ణాయనగా పలువల సంగిన పరమాత్మ, పావన నామము పాడిన తోడని పరుగున వచ్చును పరమాత్మ. అందరూ కూడి భజనలు చేసితే ఎందుకు రాడా మాధవుడు, తాళము శబ్దము చెవిలో పడిన తాపక వచ్చును మాధవుడు. ప్రహ్లాదుండు హరిహరి అనగా స్తంభమునందు ఉద్భవించెనుగా. భక్తితో మనము భజనలు చేసిన తపక వచ్చును మాధవుడు, తపక వచ్చును మాధవుడు. అందరూ కూడి భజనలు చేసితే ఎందుకు రాడా మాధవుడు? తాళము శబ్దము చెవిలో పడిన తప్పక వచ్చును మాధవుడు, తప్పక వచ్చును మాధవుడు. వస్తాడండి. నలుగురు మనుషులు కూర్చుని ఎక్కడైతే భక్తి మాటలు చెప్పుకుంటామో అక్కడ భగవంతుడు వచ్చి మధ్యలో కూర్చుంటాడట. చిన్నప్పుడు బ్రాహ్మణ మామగారు చెప్తా ఉండేవారు ఇవన్నీ. నేను నలుగురు మనుషులు కూర్చుని ఎక్కడైతే తాళం శబ్దం చేస్తా పాటలు పాడుకుంటామో ఆ ఇంటికి భగవంతుడు వస్తాడు. నాకు జరిగినటువంటి అనుభవాలే మీకు కూడా చెప్తున్నాను. దేవుడు ఎప్పుడూ దేవుడి రూపంలో రాడండి, మనిషి రూపంలో వస్తాడన్నమాట. నానమ్మ ఎప్పుడు కూడా ఖాళీగా ఉండదు, ఏదో ఒక యావేషన్ పెట్టుకుంటా ఉంటుందన్నమాట. కానీ ఎంత ఫీవర్లోనూ కూడా డిప్స్ అయ్యి ఎక్కిస్తున్నారు, అయినా కూడా బోర్ కొడుతుంది. బోర్ కొడుతుంటే ఇలా పాటలు పాడుకుంటా కూర్చుంటాను. అదే మీకు ఎందుకు పరిచయం చేయకూడదని మీకు నా పాటని పరిచయం చేశాను. నచ్చితే కనుక ఒక లైక్ అవుతే మర్చిపోవద్దు. ఇంకా ఒక 2 డేస్ డిప్స్ చూడండి, పళ్ళు నిండా పెట్టేశాడు డాక్టర్ మెడిసిన్స్. ఇవన్నీ మార్నింగ్ ఈవినింగ్ మార్నింగ్ ఈవినింగ్ ఎక్కిస్తున్నాడు. ఎక్కించుకుంటానే ఉంటాను, మీతోటి ఇలా మాట్లాడుతూనే ఉంటాను. త్వరలో డిప్లు అవి తీసేసిన తర్వాత, నా టైర్డ్నెస్ పోయిన తర్వాత మరొక రెసిపీతోటి మీ ముందుకు వస్తాను. నేను మీ మద్దుకూరి. ఇట్లు మీ నానమ్మ. Thank you.